జిల్లా ఒంగోలు డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సంక్రాంతి శోభను తలపించేలా రంగవల్లులను తీర్చిదిద్దారు. సంప్రదాయ దుస్తులతో విద్యార్థులు అలరించారు. భోగి మంటలు అనంతరం ముగ్గుల పోటీల్లోని విజేతలకు బహుమతులు అందజేసి తదుపరి స్కూల్ కరస్పాండెంట్ లక్ష్మీదేవి ప్రసంగించారు. సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఆకాంక్షించారు. విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే మేడం, చల్లండి మేడం. రెడీ. మేడం ఓకే.
నువ్వు ఏదంటే అదేనా నెక్స్ట్? What do you want madam? నిలబెట్టేస్తే బాగుంటుంది
నలుగురికి వేయండి మేడం కొంచెం.
అటు.
సైడ్ అటు సైడ్కు ఉండేవండి.
మేడం ఇటు సైడ్ తిరగరా.
చిన్నగా చిన్నగా తిప్పండి.
నాన్న పైకి పెట్టుకోద్దు, పైకి పెట్టుకో కొంచెం.
Right madam. కొంచెం అనుకున్నాను. రైట్.
Ready? 1, 2, 3, చెప్పండి కౌంటింగ్. 1, 2, 3.
అసలు
కొంచెం వెనక్కి రండి మేడం. బాబా స్టార్ట్ చేయండి అమ్మా. మీరు ఇటు వచ్చేయండి అమ్మా. అమ్మా ఇట్రండి, మీరు వెనక్కి రండి అమ్మా, కొంచెం వెనక్కి రా. బాబా స్పీడ్గా. ఆపావా?
ఏడికి పోతున్నా?
ఫోటో ఇప్పుడు తీయండి, పైరస్ అటు సైడ్ వచ్చి.
First best participants.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ నందు ముందుగానే సంక్రాంతి వచ్చినట్లుగా అనిపిస్తుంది. పిల్లలు చక్కగా సాంప్రదాయ దుస్తులతోటి అందరూ కూడా ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి తల్లిదండ్రులు అందరినీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళే ఎంకరేజ్ చేసి తీసుకొని వచ్చారు. ఎంతోమంది చక్కగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు తల్లులు కూడా. అలాగే మకర సంక్రాంతి అంటే నూతన క్రాంతి, అంటే కొత్తగా వచ్చినటువంటి ఒక వెలుగు అనమాట. ఈ యొక్క సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మనం మకర సంక్రమణం అంటాము. ఈ మకర సంక్రమణనే మకర సంక్రాంతిగా మనందరం జరుపుకుంటూ ఉంటాము. ఈ యొక్క మకర సంక్రాంతిని మన ఆంధ్రప్రదేశ్లో పెద్దల పండుగ కూడా జరుపుకుంటూ ఉంటాము. ఈ యొక్క పండుగని 3 రోజులు మనం ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఎక్కడెక్కడో ఈ యొక్క ఎక్కడెక్కడ మనకి ఇతర రాష్ట్రాల్లో కానీ వివిధ దేశాల్లో కానీ ఉన్నటువంటి మన పిల్లలందరూ కూడా ఈ సంక్రాంతికి మనందరి దగ్గర గ్యాదర్ అయిపోయి భోగి, సంక్రాంతి, ముక్కనుమ ఎంతో చక్కగా జరుపుకుంటాము. ఈ యొక్క సంక్రాంతిని ఈ యొక్క ఇంటిల పాలది మా తల్లిదండ్రులు, అలాగే మా తల్లిదండ్రులు వచ్చేసరికి సంక్రాంతి మాకు ఇంకా చాలా స్పెషల్గా అనిపించింది. ఈ సంవత్సరము దాదాపు 25 మంది తల్లులు ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. దాంట్లో అందరూ చక్కగా ముగ్గులు వేశారండి. ఎవరు ఇక్కడ ఓటమి కాదు, ఎవరు గెలుపు కాదు, అందరూ కూడా చక్కగా వేశారు రంగవల్లులు. మా పిల్లలందరూ కూడా చక్కటి సంప్రదాయమైనటువంటి పిండి వంటలు కూడా తీసుకొని వచ్చారు. ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా ధనధాన్యాలు, సౌభాగ్యాలు అన్నీ ఇవ్వాలని తెలుపుకుంటూ డ్రీమ్ స్కూల్ కరెస్పాండెంట్ లక్ష్మీదేవి.